Hi friends, welcome to our channel Volunteers Adda. ఎవరైనా ఫస్ట్ టైం కనుక వీడియో చూస్తున్నట్లయితే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఏదైనా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే వెంటనే లైక్ చేయండి, షేర్ చేయండి. ఇవాళ మనం ఒక ఇంపార్టెంట్ అప్డేట్ కోసం ఈ వీడియో చేస్తున్నాం ఫ్రెండ్స్. అదేంటి అంటే మీ అందరికీ తెలిసిన విషయమే, జనవరి నుంచి మనకి రేషన్ బియ్యం అనేది అండ్ దానికి సంబంధించిన మిగతా సరుకులు ఏదైతే ఉన్నాయో అన్ని ఇంటి వద్దకే మనకి డోర్ టు డోర్ డెలివరీ అనేది ఒక స్కీమ్ అనేది పెట్టడం జరిగింది. సో మీకు ఆల్రెడీ తెలుసు, వాలంటీర్స్ మీ ఇంటికి వచ్చి ration card, I mean rice card mapping కోసం ఫింగర్ ప్రింట్, లేదంటే మీ కార్డు ఉందా లేదా, మీ క్లస్టర్లో ఎవరు వాలంటీరు వాళ్ళ ద్వారా మ్యాపింగ్ అనేది చేస్తూ ఉంటారు లాస్ట్ 1 వీక్గా. సో ఇది ఎందుకు అంటే ఇప్పుడు ఏ క్లస్టర్లో ఎవరెవరు ఉన్నారో తెలుసుకుంటే సో దానికి సంబంధించిన వాళ్ళకి రైస్ అనేది డెలివరీ అవుతుంది జనవరి నుంచి. I mean ఇంకా 1 మంత్ ఉంది. సో ఇప్పుడు ఆ డెలివరీ చేయడానికి మనకి వెహికల్స్ కూడా ఇవ్వబోతున్నారు. సో వాటికి ఎలా అప్లై చేసుకోవాలి, ఎలిజిబిలిటీ క్రైటీరియా ఏంటి, ఎక్కడ అప్లై చేసుకోవాలి, ఏ ఏ క్యాస్ట్లో వాళ్ళు చేసుకోవాలి, ఎవరైతే చేసుకోలేరు, అండ్ చేసుకున్న తర్వాత ప్రాసెస్ ఏంటి, మనమే వెహికల్ కొనుక్కోవాలా లేదంటే గవర్నమెంట్ ఇస్తుందా, అండ్ దానికి సంబంధించిన శాలరీ ఏదైనా ఇస్తారా. సో ఇలాంటివి డీటెయిల్స్ అన్ని మనం నోటిఫికేషన్ అండ్ అప్లికేషన్ ద్వారా తెలుసుకుందాం. సో ఇప్పుడు వెంటనే నోటిఫికేషన్లోకి వెళ్ళిపోదాం ఫ్రెండ్స్. నోటిఫికేషన్ అయితే నిన్న రావడం జరిగింది, సారీ మొన్న రావడం జరిగింది. దీనికి డేట్ ఎప్పటి నుంచి ఎప్పటి దాకా ఉందంటే జస్ట్ 1 వీక్ టైం అనేది ఇచ్చారు. అది నిన్నటితో స్టార్ట్ అయింది. సో నిన్నటి నుంచి ఒక 7 డేస్కి మనకి నోటిఫికేషన్ ఇచ్చిన తర్వాత ఎవరెవరైతే అప్లై చేసుకోవాలనుకుంటున్నారో 7 డేస్ లోపల చేసుకోవచ్చు. సో ఇది మెయిన్గా స్కీమ్ ఎందుకు అంటే మైనారిటీ నిరుద్యోగ యువతకు స్వయం ఉపాధి కొరకు మినీ ట్రక్కుల రుణ దరఖాస్తుల కొరకు ప్రకటన. అంటే ఏంటి అంటే మైనారిటీస్ ఎవరైతే ఉంటారో SC, ST, BC and Muslims minorities కావచ్చు, ఎవరైనా సరే వీళ్ళు నిరుద్యోగ యువత అంటే ఏదైనా అన్ఎంప్లాయ్మెంట్ ఉంటుంది కదా, సో వాళ్ళందరికీ ఒక ఎంప్లాయ్మెంట్ అనేది కల్పించాలనే ఒక ఉద్దేశంతో మినీ ట్రక్స్ అంటే నార్మల్గా మీకు తెలుసు ట్రక్స్ చిన్నగా ఉంటాయి. సో వాటి ద్వారా రేషన్ సరుకులు అనేది ఇంటింటికి డెలివరీ చేయడానికి ఈ నోటిఫికేషన్ అనేది ఇవ్వడం జరిగింది. సో ఇక్కడ మీరు చదవచ్చు ఫ్రెండ్స్, ఇది ఎంతో ప్రతిష్టాత్మకంగా తీసుకుంది ఏపీ ప్రభుత్వం అనేది. సో నిత్యావసర సరుకులు వాళ్ళ ఇంటికే చేరవేసేదానికి ఈ స్కీమ్ అన్నమాట. సో దీంట్లో ఎవరెవరు అప్లై చేసుకోవచ్చు, ఎప్పటి నుంచి ఎప్పటి దాకా అంటే 20 నుంచి, అంటే నిన్నటి నుంచి 27th వరకు. సో స్థానిక మండల్ అంటే రూరల్ అయితే మండల్ అండ్ మున్సిపాలిటీ అయితే పురపాలక సంఘం, ఇంకా పెద్ద అయితే కార్పొరేషన్స్, మున్సిపల్ కార్పొరేషన్ స్థాయిలో వీళ్ళకి ఒక ఎగ్జామ్ లాగా కూడా పెడతారు. సో స్క్రీనింగ్ చేసి అండ్ ఎంపిక కమిటీలు ఉంటాయి, అంటే వీళ్ళు ఎలిజిబులా కాదా అనేసి చూసి మైనారిటీ అభ్యర్థుల నుండి దరఖాస్తులు ఫస్ట్ తీసుకుంటారు. సో ఇప్పుడు ఏం చేయాలంటే గ్రామీణ ప్రాంతంలో స్థానిక ఎంపీడీఓ లేదంటే అదే అర్బన్లో అయితే ఎంసీ మున్సిపల్ కమిషనర్ గారు ఉచితంగా అప్లికేషన్స్ అనేవి మనకి ఇస్తారు. సో వాటి ద్వారా మనం చూడాలి. ఫస్ట్ ఎలిజిబిలిటీ కండిషన్స్ ఏంటో చూద్దాం ఫ్రెండ్స్ ఒకటిగా. సో గ్రామీణ ప్రాంతాల్లో అయితే కుటుంబ ఆదాయం ఎంత ఉండాలంటే నెలకి 10,000 అండ్ పట్టణ ప్రాంతాల్లో అయితే 12,000కి మించి ఉండకూడదు. సేమ్ ఫ్రెండ్స్, మనం అన్ని స్కీమ్స్ కి చూస్తూనే ఉన్నాం కదా. సో రైస్ కార్డ్ ఏదైతే ఉందో అది ఉంటే మీకు అన్ని వ్యాలిడ్ అయినట్టే.
సింపుల్గా చెప్పాలంటే. అండ్ ఇంకోటి ఏంటంటే ఇక్కడ వరుసగా ఒకటి చూసుకుంటూ వెళ్దాం. కుటుంబంలో సభ్యులు ఎవరైనా ప్రభుత్వ లేదా ప్రభుత్వ పెన్షన్లో ఉండకూడదు. అంటే ఆల్రెడీ ఎంప్లాయ్మెంట్ అంటే గవర్నమెంట్ ఎంప్లాయీ అయి ఉండకూడదు, లేదు అంటే గవర్నమెంట్ పెన్షన్ కూడా తీసుకుంటా ఉండకూడదు అనమాట. నెక్స్ట్ వాళ్ళకి 4 వీలర్ అనేది ఉండకూడదు. వీటిలో ఏదైనా ఒకటి ఉన్నా కూడా వాళ్ళకి రైస్ కార్డ్ రాదు ఫ్రెండ్స్. సో కాబట్టి రైస్ కార్డ్ ఉన్నట్లయితే ఇవన్నీ ఎలిజిబుల్ అయినట్లే మోస్ట్లీ. సో ఎవరు ఇన్కమ్ ట్యాక్స్ కూడా చెల్లించకూడదు. నెక్స్ట్ ఏంటంటే సంబంధిత మున్సిపల్ కార్పొరేషన్లో కానీ, లేదంటే పంచాయతీలో కానీ, లేదంటే మున్సిపాలిటీలో కానీ ఆ ఏరియాకి సంబంధించిన దాంట్లోనే వాళ్ళు నివసిస్తూ ఉండాలి, ఆ రెసిడెంట్ అయి ఉండాలి. సో వాళ్ళకి ఏజ్ లిమిట్ ఎంత ఉండాలంటే 21 ఇయర్స్ నుంచి 45 ఇయర్స్ లోపల ఉండాలి. దీన్ని ఎలా నిర్ధారిస్తారు అంటే మనకు మామూలుగా 10th class mark list ఉంటుంది కదా, సో దాన్ని బట్టి వీళ్ళు నిర్ధారిస్తారు. నెక్స్ట్ ఏంటి అంటే మినిమం అంటే 7th pass అయి ఉండాలి ఫ్రెండ్స్. సో మోస్ట్లీ 10th అనుకోండి, సో ఎందుకంటే దాని ఏజ్ ప్రూఫ్ కూడా ఉంటుంది కాబట్టి, లేదంటే స్టడీ కానీ కాంటాక్ట్ కానీ సర్టిఫికేట్ ఏదైనా ఉంటుంది, దాన్ని బట్టి కూడా తీసుకుంటారు. సో అభ్యర్థి చెల్లుబాటు అయ్యే తేలికపాటి LMV ఉండాలి ఫ్రెండ్స్. LMV అంటే ఏంటి అంటే light motor vehicle driving licence అనేది వీళ్ళు ఖచ్చితంగా ఉండాలి, అప్పుడే వీళ్ళు దీనికి అప్లై చేసుకోవడానికి ఎలిజిబుల్ అవుతారు. సో గత 5 సంవత్సరాల్లో ప్రభుత్వ పథకాల ద్వారా రవాణా రంగం వాహనాలను మంజూరు చేసిన లబ్ధిదారుడు కానీ ఉద్దేశపూర్వక అప్పు ఎగవేతలు కానీ ఈ పథకమునకు అర్హులు కారు. అంటే ఆల్రెడీ ప్రభుత్వ పథకాలు ఏదైనా పొందినట్లయితే రవాణాకు సంబంధించి, లేదంటే ఉద్దేశపూర్వకంగా ఎప్పుడైనా లోన్ తీసుకుని ఎగ్గొట్టిన వాళ్ళు కానీ దీనికి ఎలిజిబుల్ కాదు. సో రిమైనింగ్ వాళ్ళందరూ ఎలిజిబులే. సో నివాస రుజువు అంటే రెసిడెన్స్ ప్రూఫ్ కోసం ఆధార్ కానీ రైస్ కార్డు కానీ ఉండొచ్చు. నెక్స్ట్ ఇది ఇంపార్టెంట్ ఫ్రెండ్స్, చాలా మందికి ఇది ఉండదు. ఇది ఏంటంటే ఇంటిగ్రేటెడ్ క్యాస్ట్ సర్టిఫికేట్ అనేది ఖచ్చితంగా ఉండాలి. ఎవరికన్నా లేకపోతే రేపే వెళ్ళి మీ సచివాలయంలో అప్లై చేసుకోండి. ఇప్పుడు చాలా తొందరగా ఇస్తున్నారు సచివాలయంలో క్యాస్ట్ అండ్ ఇన్కమ్ సర్టిఫికేట్స్. నాకు తెలిసినంత వరకు ఖచ్చితంగా క్యాస్ట్ అండ్ ఇన్కమ్ సర్టిఫికేట్ ఉండాలి ఫ్రెండ్స్ ఇది అప్లై చేయాలంటే. సో మీరు అప్లై చేసిన వెంటనే మోస్ట్ 2-3 డేస్ కంత ఇచ్చేస్తారు. దాని తర్వాత కూడా మీకు టైం ఉంటుంది, ఈ స్కీమ్ కోసం అప్లై చేసుకోవచ్చు. సో ఓసీకి ముస్లిం మైనారిటీకి ఇక్కడ అవసరం లేదని చెప్పారు ఫ్రెండ్స్. కాకపోతే ఏంటంటే మీరు అప్లై చేసుకుంటే బెటర్, మళ్ళీ మధ్యలో అడిగినప్పుడు వెంటనే మీరు అప్లై చేసుకోలేరు కాబట్టి ముందే మీరు అప్లై చేసుకుంటే ఈ స్కీమ్ కోసం బెటర్. సో 20వ తేదీ నుంచి 27వ తేదీ లోపల చేసుకొని, అది ఎక్కడ చేసుకోవాలి ఏంటి అంటే గ్రామ లేదా వార్డు సచివాలయంలో ఉన్న వెల్ఫేర్ అసిస్టెంట్, లేదంటే అర్బన్లో అయితే వెల్ఫేర్ అండ్ డెవలప్మెంట్ సెక్రటరీ ఉంటారు కదా, సో వాళ్ళ దగ్గర అప్లై చేసుకోవాలి. మీరు అప్లై చేసిన తర్వాత ఏమవుతుందంటే 4వ తేదీ డిసెంబర్కి మున్సిపల్ కమిషనరు లేదంటే ఎంపీడీఓ వాళ్ళు స్క్రీనింగ్ చేసి సో దాంట్లో ఒక నామినల్ టెస్ట్ అనేది ఒకటి పెడతారు. సో వాళ్ళు పిలిచినప్పుడు వెళ్ళాల్సి ఉంటుంది. నెక్స్ట్ ఏమి ఇచ్చారంటే ఇందులో యూనిట్ విలువ అంటే ఒక వెహికల్ కాస్ట్ ఎంత అంటే వీళ్ళు ఇచ్చిన దాని ప్రకారం ఆల్మోస్ట్ 6 lakhs ఉంటుంది. సో అందులో సబ్సిడీ కింద 60% ఇస్తారు. సో మిగిలినది ఏంటంటే 40% ఉంటుంది. 40%లో మీరు ఎంత పే చేయాలి అంటే ఇమీడియట్గా 10% పే చేయాలి, అంటే 58,000 పే చేయాలి. దాని తర్వాత రిమైనింగ్ 30% ఏంటంటే లోన్గా ఇస్తారు, అంటే 1,74,000.
ఈ 30% ఎన్ని వాయిదాల్లో చెల్లించవచ్చు అంటే 72 వాయిదాల్లో చెల్లించవచ్చు ఫ్రెండ్స్. సో ప్రాబ్లం అయితే ఏం లేదు, మనకి ఈఎంఐ ద్వారా ఫెసిలిటీ ఉంటుంది. నెక్స్ట్ ఇప్పుడు అప్లికేషన్ ఎలా ఉంటుంది, దాన్ని ఎలా ఫిల్ చేయాలో చూద్దాం. ఇది నేను వీడియో లింక్ డిస్క్రిప్షన్లో ఇస్తాను ఫ్రెండ్స్. బోత్ నేను ఈ నోటిఫికేషన్ అండ్ అప్లికేషన్ రెండు ఇస్తాను, మీరు చూసుకోవచ్చు. ఇక్కడ చూసారు కదా friends, application for self employment welfare scheme to provide 4-wheeler mini truck mobile dispensing units for door delivery of PDS. So దీంట్లో ఫస్ట్ ఇక్కడ నేమ్ ఆఫ్ the applicant చోట ఎవరైతే అప్లై చేయాలనుకుంటున్నారో సో వాళ్ళ నేమ్ రాయాలి. ఎలిజిబిలిటీ కండిషన్స్ అన్ని చెక్ చేసుకోండి ఫ్రెండ్స్. చెక్ చేసుకున్న తర్వాత అప్లై చేసుకోండి. వాళ్ళ ఫాదర్ నేమ్ లేదంటే లేడీ అయితే వాళ్ళ హస్బెండ్ నేమ్ రాయాల్సి వస్తుంది. Next date of birth and age as per Aadhaar రాయండి. తర్వాత జెండర్ రాయండి. రేషన్ కార్డ్ నెంబరు లేదంటే రైస్ కార్డ్ నెంబర్ ఉంటుంది కదా ఫ్రెండ్స్ మీకు, అది వేయండి ఇక్కడ. నెక్స్ట్ ఎడ్యుకేషనల్ క్వాలిఫికేషన్ 10th అయితే 10th, inter అయితే ఇంటర్, డిగ్రీ అయితే డిగ్రీ వేయండి. సో ఇక్కడ చూసారు కదా ఫ్రెండ్స్, స్టార్ మార్క్ ఉంది అండ్ ఖచ్చితంగా ఇది కావాల్సి వస్తుంది. సో వెంటనే మీరు అప్లై చేసుకోండి ఇంటిగ్రేటెడ్ క్యాస్ట్ సర్టిఫికేట్ అనేది. నెక్స్ట్ ఇక్కడ క్యాస్ట్ రాయాలి ఫ్రెండ్స్, క్యాస్ట్ సబ్ క్యాస్ట్ రాయాలి. ఇది ఎందుకు అంటే ఒక్కొక్క క్యాస్ట్కి కొన్ని పోస్టులు అయితే ఉన్నాయి ఫ్రెండ్స్, అంటే కొన్ని వెహికల్స్ అయితే ఉన్నాయి. సో దానికోసం ఇది రాస్తున్నారు. సో మీ క్యాస్ట్కి నేను నోటిఫికేషన్ కోసం వీడియో చేస్తాను, అంటే ఏ ఏ క్యాస్ట్కి ఎన్ని వెహికల్స్ ఉన్నాయి డిస్ట్రిక్ట్ వైజ్ అనేసి. సో దాన్ని చూసుకొని మీ క్యాస్ట్కి ఎన్ని ఉన్నాయో చూసుకొని అప్లై చేసుకోవచ్చు. సో నేటివ్ ప్లేస్ అంటే <clears throat> ఎక్కడ నివసిస్తున్నారో ఆ ప్లేస్ రాయాలి. ఇక్కడ తప్పుగా పడింది ఫ్రెండ్స్, ఎల్విఎం కాదు ఎల్ఎంవి. అదే ఇంతకుముందు చెప్పినట్టు లైట్ మోటార్ వెహికల్ యొక్క driving licence number and date ఉంటుంది దానిపైన, సో అది వేయాల్సి వస్తుంది. సో బ్యాంక్ అకౌంట్ నెంబర్ ఎందుకు అంటే అదే ఫ్రెండ్స్, మీరు ఈఎంఐ ఏదైతే చెల్లించాలో అండ్ మీకు శాలరీ కూడా ఇస్తారు కాబట్టి ఆ శాలరీ వేయడానికి కూడా ఇది యూజ్ అవుతుంది. ఆ bank IFSC code, monthly family income. So దీనికోసం ఫ్రెండ్స్ నేను ఇన్కమ్ అప్లై చేసుకోమన్నాను. సో మీకు సేఫ్ సైడ్గా ఇన్కమ్ కూడా అప్లై చేసుకోండి సచివాలయంలో. Availability of vehicle if yes అంటే మీకు ఆల్రెడీ 4 వీలర్ ఏదైనా ఉన్నట్లయితే, అంటే ఈ పర్పస్ ట్రక్ లాంటిది, సో మీరు ఆ వెహికల్ నెంబర్ అనేది ఇక్కడ వేయాల్సి ఉంటుంది. ఒకవేళ లేనట్లయితే నో అని రాయండి. సో ఇది కూడా అంతే friends, any government employee pensioner ఉన్నారా లేదా అని అడుగుతున్నారు. సో ఉంటే ఉన్నారని రాయండి, లేకపోతే లేదని రాయండి. Next door number, street, village, నివాస స్థలము, నెక్స్ట్ దానికి సంబంధించిన ల్యాండ్ మార్క్, మండల్ అంటే మీకు ఫర్ ఎగ్జాంపుల్ తిరుపతి అయితే మండల్ వచ్చేసి తిరుపతి అర్బన్, పిన్ కోడ్ ఏదైతే ఉందో అది రాయండి, డిస్ట్రిక్ట్ వచ్చి చిత్తూరు. ఇక్కడ కింద ఒకటి చూసారు కదా ఫ్రెండ్స్, పైన proof of documents pertaining to the star symbol, ఎక్కడైతే స్టార్ గుర్తుందో అవి తప్పనిసరిగా జతపరచాల్సి ఉంటుంది. సో అప్పుడే వ్యాలిడ్ అవుతుంది అప్లికేషన్. నెక్స్ట్ కింద ఇంకోటి ఇచ్చారు ఫ్రెండ్స్, చదువుకొని మీరు సైన్ చేయండి. సో అన్ని వివరములు కరెక్ట్ గా ఉన్నాయి అనేసి మీరు చెప్తున్నారు. సో లాస్ట్ 5 years లో ఏ ఒక్క ప్రభుత్వ వాహన రిలేటెడ్ పథకం అయితే పొందలేదనేసి చెప్తున్నారు. సో దాంట్లో ఏదైనా రాంగ్ ఉన్నట్లయితే వాళ్ళు ఏ విధమైన యాక్షన్ తీసుకున్నా మీరు ఒప్పుకున్నట్లే లెక్క. సో మీ సైన్ ఇక్కడ చేయండి. నెక్స్ట్ ఇక్కడ వచ్చేసి మీకు వెల్ఫేర్ అసిస్టెంట్ ఉంటారు కదా, వాళ్ళు సైన్ చేస్తారు సచివాలయంలో.
నెక్స్ట్ ఇక్కడ వచ్చేసి సిగ్నేచర్ ఆఫ్ the me volunteer ఉంటారు కదా, వాళ్ళ ఐడి నెంబర్, మొబైల్ నెంబర్ వేస్తారు. సో ఇది ఫ్రెండ్స్, ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే వెంటనే లైక్ చేయండి, షేర్ చేయండి. ఎవరైనా క్యాస్ట్ ఇన్కమ్ ఇంకా అప్లై చేసుకోకుండా ఉంటే వెంటనే సచివాలయంకి వెళ్ళి అప్లై చేసుకోండి. అండ్ ఈ స్కీమ్కి ఎవరైతే ఎలిజిబుల్ అవుతారో వాళ్ళకి ఈ స్కీమ్ కూడా అప్లై చేసుకోండి ఫ్రెండ్స్. మీకు జనవరి నుంచి శాలరీ కూడా వస్తుంది. Thank you.